Hi friends, Tech Siva YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎవరెవరైతే రియల్మీ మొబైల్స్ వాడుతున్నారో వాళ్ళందరి కోసం కూడా లేటెస్ట్గా 30 కస్టమ్ ఫాంట్స్ని నేను పరిచయం చేయబోతున్నాను. సో ఈ యొక్క 30 ఫాంట్స్ని మీరు ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి మరియు ఎలా యూజ్ చేయాలో ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, let us start our topic. So friends, ముందుగా దీనికోసం నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి ఒక ఫైల్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. అదొక జిప్ ఫైల్ అనమాట. సో జిప్ ఫైల్లోనే మీకు 30 ఫాంట్స్ అనేది ఉండడం జరుగుతుంది. సో మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలో నేను మీకు చెప్తాను. మీరు మీ యొక్క ఫైల్ మేనేజర్లోకి వెళ్ళండి. ఫైల్ మేనేజర్లో మీరు ఏ బ్రౌజర్తో అయితే డౌన్లోడ్ చేశారో ఆ యొక్క బ్రౌజర్కి సంబంధించిన డౌన్లోడ్స్లోకి మీరు వెళ్ళండి. సో ఇక్కడ చూడండి, యూసీ డౌన్లోడ్స్. సో ఇందులోకి వెళ్తేనే మీకు ఈ విధంగా చూపిస్తుంది అనమాట, 30 ఫాంట్స్ జిప్ ఫైల్ అనేసి. మీరు దీని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ స్టార్ట్ అని చూడండి, స్టార్ట్ చేయండి అంటే అన్జిప్ అవుతుంది అనమాట ఫైల్. సో మీకు ఫైల్ అనేది కింద ఇక్కడ చూడండి, ఆల్రెడీ నేను చేసి ఉన్నాను. సో అందుకు మనకు రీప్లేస్ అని చూపిస్తుంది, అయినా పర్లేదు నేను రీప్లేస్ చేశాను. సో చేసిన తర్వాత ఇక్కడ మీకు చూడండి ఈ విధంగా ఫాంట్స్ 30 అని చూపిస్తుంది. సో ఇందులోకి మీరు వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు మొత్తం కూడా ఒక 30 ఫాంట్స్ అనేది చూపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ కోసం ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ ఫాంట్ ఉంది కదా, దీనిపైన నేను ట్యాప్ చేశాను. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఇన్స్టాల్ అని చూడండి, ఇన్స్టాల్ చేయండి. సో ఇన్స్టాల్ అయిన తర్వాత ఇక్కడ మనకు ఓపెన్ అనేది ఉండదు, కేవలం మనకు డన్ అనేది మాత్రం ఉంటుంది. మీరు డన్ చేయండి. డన్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు టోటల్గా బ్యాక్ రండి. బ్యాక్ వచ్చిన తర్వాత మీ యొక్క మొబైల్ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లో మీరు డిస్ప్లేలోకి వెళ్ళండి. డిస్ప్లేలోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, మీకు ఒక ఆప్షన్ అనేది చూపిస్తుంది. అదేంటంటే support dia characters. Okay, so ఇది మనకు కొత్తగా వస్తుంది. ఎప్పుడైతే ఆ ఫాంట్స్ మనం డౌన్లోడ్ చేసుకుంటామో అప్పుడు మాత్రమే వస్తుంది. సో ఇప్పుడు మీరు దీన్ని ఎనేబుల్ చేయండి. సో ఎనేబుల్ చేస్తేనే చూడండి మనకు ఫాంట్స్ అయితే చేంజ్ అయిపోయాయి అనమాట. సూపర్ కదా, చాలా బాగుంది కదా. సో చూడండి, మీరు టోటల్గా మన మొబైల్లో ఉన్న ఫాంట్స్ అన్ని కూడా ఈ విధంగా చేంజ్ అయిపోయాయి. సో ఫ్రెండ్స్, సేమ్ థీరీనే మళ్ళీ మీరు ఒకవేళ మీరు ఫాంట్ని చేంజ్ చేయాలనుకుంటే ఇక్కడికి వెళ్ళండి. సో ఇంకొక ఫాంట్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా సో ఇంకో ఫాంట్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఇన్స్టాల్ చేయండి. డన్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ మీరు మీ యొక్క సెట్టింగ్స్లో డిస్ప్లే సెట్టింగ్స్లోకి వెళ్ళండి. డయా క్యారెక్టర్స్ ఉంది కదా, ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేయండి. సో చూడండి, మనకు ఫాంట్ అనేది చేంజ్ అయిపోయింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇంకా ఎవరైనా రియల్మీ యూజర్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందుతూ ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన టాపిక్. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech YouTube channel. This is Shiva signing off. Bye.